ఓం శాంతి. మనం కొత్త సంవత్సరంలోకి 2026వ సంవత్సరంలోకి అడుగుపెట్టాము. 2026వ సంవత్సరము ఎంతో ఆనందదాయకంగా, సంతోషంగా, ఆరోగ్యంగా మరియు మీకు సకల సంపదలు మీ దగ్గర ఉండాలనేటువంటి శుభ సంకల్పము, మరి బాబా యొక్క వరదాని హస్తము మీకు తోడుగా ఉండాలని, ఆ యొక్క వరదాని హస్తము ఛత్రఛాయ లోపల మీరు సురక్షితంగా ఉండాలని శుభ సంకల్పంతో ఈరోజు మనం కొత్త సంవత్సరం యొక్క జనవరి మాసం యొక్క పత్ర పుష్పాన్ని విందాము. ఇది మధువనం నుండి మరియు బాబా నుండి వచ్చినటువంటి ప్రేమ పత్రము, పత్ర పుష్పము. నవవర్ష 2026కి శుభకామనాయే. కొత్త సంవత్సరము 2026వ సంవత్సరానికి శుభకామనలు. బ్రహ్మా బాప్ సమాన్ जीवन मुक्त स्थिति का अनुभव करो। निमित्त टीचर्स तथा सर्व ब्राह्मण कुलभूषण भाई बहनों प्रति शुभ प्रेरणाएं। మరి బ్రహ్మా బాబా సమానంగా జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. ఇప్పుడు కొత్త సంవత్సరము, కొత్త మాసంలో, ఇది ఏ మాసము? అవ్యక్త మాసము. బ్రహ్మా బాబా యొక్క కర్మాతీత స్థితిని పొందినటువంటి మాసము. మనమందరము కూడా అలా తయారయ్యేటువంటి అభ్యాసాలను, శ్రమను, పరిశ్రమను చేస్తున్నాం కాబట్టి దానికి సంబంధించి బ్రహ్మా బాబా సమానంగా జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. నిమిత్త టీచర్స్ మరియు సర్వ బ్రాహ్మణ కులభూషణులు అన్నయ్యలు అక్కయ్యల పట్ల శుభ ప్రేరణలు. प्राण प्यारे अव्यक्तमूर्त माता पिता बाप दादा के अति लाडले ब्रह्मा बाप समान जीवन मुक्त स्थिति का अनुभव करने वाले ब्राह्मण सो फरिश्ता अर्थात जीवन मुक्त आत्माएं, निमित्त टीचर्स बहनें तथा देश विदेश की सर्व ब्राह्मण कुलभूषण भाई बहनें, ईश्वरीय स्नेह संपन्न मधुर याद के साथ साथ आज नए वर्ष की, नए युग की आगमन की सबको बहुत बहुत दिल से हार्दिक बधाइयाँ। ప్రాణం కంటే ప్రియమైనటువంటి అవ్యక్తమూర్త్ మాత్పిత బాప్దాద యొక్క అతి అల్లారు ముద్దు పిల్లలు, బ్రహ్మాబాబా సమానంగా జీవన్ముక్త స్థితిని అనుభవం చేసేటువంటి వారు, బ్రాహ్మణుల నుండి ఫరిష్తా అంటే జీవన్ముక్త ఆత్మలు, నిమిత్తమైన టీచర్ అక్కయ్యలు మరియు దేశ విదేశంలోని సర్వ బ్రాహ్మణ కులభూషణులైనటువంటి అన్నయ్యలు అక్కయ్యలకు ఈశ్వరీయ స్నేహ సంపన్న మధురమైన స్మృతులు. దాంతోపాటు ఈరోజు కొత్త సంవత్సరం యొక్క, కొత్త యుగం యొక్క రాకతో అందరికీ చాలా చాలా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
నయా వర్ష నయా ఉమంగ్ నయా ఉత్సాహ లేకర్ ఆ రహా హై. ఈ కొత్త సంవత్సరము కొత్త ఉమంగాన్ని, కొత్త ఉత్సాహాన్ని తీసుకుని వస్తుంది. ज़रूर हर एक के अंदर इस नए वर्ष में कुछ न कुछ नया करने का ప్లాన్ చల్ రహా హోగా. తప్పకుండా ప్రతి ఒక్కరి లోపల కూడా ఈ కొత్త సంవత్సరంలో ఏదో ఒకటి చెయ్యాలి అనేటువంటి కొత్త ప్లాన్స్ అయితే నడుస్తూ ఉండవచ్చు. देखो अभी यज्ञ स्थापना के 90 वर्ष पूरे हो रहे हैं। कैसे शिव बाबा ने ब्रह्मा बाबा द्वारा यज्ञ की स्थापना की, एक छोटा बीज बोया जो आज पूरे विश्व में वट वृक्ष के रूप में फैलकर सबको रूहानी स्नेह और शक्तियों की सकाश दे रहा है। చూడండి, యజ్ఞ స్థాపన అయ్యి 90 సంవత్సరాలు పూర్తి కాబోతోంది. ఎలా శివబాబా బ్రహ్మబాబా ద్వారా యజ్ఞ స్థాపన చేశారు. ఒక చిన్న బీజాన్ని నాటారు, అది ఈరోజు పూర్తి విశ్వంలో వటవృక్ష రూపాన్ని దాల్చి పూర్తి వ్యాపింపబడి అందరికీ ఆత్మిక స్నేహాన్ని మరియు శక్తుల యొక్క సకాష్ని ఇస్తూ ఉంది. इस बेहद रुद्र यज्ञ में कितनी आत्माओं ने अपना तन मन धन सफल करके अपना श्रेष्ठ भाग्य बनाया है और अभी भी बना रहे हैं। ఈ బేహద్ రుద్ర యజ్ఞంలో ఎన్ని ఆత్మలు తమ యొక్క తనువు మనస్సు ధనాన్ని సఫలం చేసుకుని తమ శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేసుకున్నారు మరియు ఇప్పుడు కూడా తయారు చేసుకుంటూనే ఉన్నారు. अब तो बस यही शुभ संकल्प है, पूरे विश्व में बाबा का यह यज्ञ और यज्ञ पिता का नाम रोशन हो जाए। इसके लिए हम सबको एकता के सूत्र में बंधकर सेवाओं के साथ साथ ऐसी तपस्या करनी है जो चारों ओर साक्षात्कार की लहर फैले और सबके दिल से निकले यही है, यही है, यही है। మరి దీది గారు అంటున్నారు, ఇప్పుడు ఇదే శుభ సంకల్పాన్ని చేద్దాము. పూర్తి విశ్వంలో బాబా యొక్క ఈ యజ్ఞము మరియు యజ్ఞపిత, వారి పేరు కూడా యజ్ఞము మరియు యజ్ఞపిత పేరు కూడా ప్రత్యక్షం అవ్వాలి. దీనికోసము మనందరము ఐకమత్యం అనేటువంటి సూత్రంలో, అలాంటి దారంలో బంధింపబడి సేవల్ని చేస్తూ దాంతో పాటుగా ఎలాంటి తపస్సు చేద్దాము అని అంటే నలువైపులా సాక్షాత్కారం యొక్క అల వ్యాపింపబడాలి. అందరి హృదయంలో ఇదే రావాలి, హృదయపూర్వకంగా ఇదే అది, ఇదే అది, ఇదే ఇదే ఉంది అనేటువంటిది అందరి హృదయంలో రావాలి. అంటే యజ్ఞపిత యొక్క ప్రత్యక్షత జరగాలి.
तो इस नए वर्ष की शुभ बधाइयों के साथ आओ हम सब मिलकर विशेष ब्रह्मा बाबा के अव्यक्त मास के जीवन मुक्त मास के रूप में मनाए। కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో శుభ ప్రేరణలను, శుభాకాంక్షలను మనతో పెట్టుకుందాము. మనందరము కలిసి విశేషంగా బ్రహ్మా బాబా యొక్క అవ్యక్త మాసాన్ని జీవన్ముక్త మాసంగా జరుపుకుందాము. సభి అంతర్ముఖి బన్ అవ్యక్తి వతన్కి సైర్ కరో. అందరూ కూడా అంతర్ముఖులుగా అయ్యి అవ్యక్త వతనం యొక్క సైర్ అంటే అక్కడ తిరిగి వద్దాము. రోజు కమ్సే కమ్ 4 గంట ఏకాంత్ మే బైఠ్ యోగ తపస్య కరే. ఒకటి అంతర్ముఖులుగా అయ్యి అవ్యక్తవతనం యొక్క చక్కర వేస్తూ ఉండాలి. సైర్ చేయాలంటే తిరిగి రావాలి, చుట్టి రావాలి. మరియు రోజు తక్కువలో తక్కువ 4 గంటలు ఏకాంతంలో కూర్చొని యోగ తపస్సుని చేయాలి. సబ్ तरफ संगठित रूप में भी శక్తిశాలి యోగ భట్టియా చల్తీ రహే. నలువైపులో కూడా సంఘటిత రూపంలో శక్తిశాలిగా యోగ భట్టీలు నడుస్తూ ఉండాలి. यह योग तपस्या ही अनेक प्रकार के विघ्नों को समाप्त कर परमात्मा प्रत्यक्षता के నిమిత్త బనేగి. ఇదే యోగ తపస్సునే అనేక రకాలైనటువంటి విఘ్నాలను సమాప్తం చేసి పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తంగా అవుతుంది. ఏంటి యోగ తపస్సు యొక్క భట్టి. वर्तमान समय विश्व में चारों तरफ प्रकृति की हलचल, विकारों का फुल फोर्स हर क्षेत्र में अति होती जा रही है. వర్తమాన సమయంలో విశ్వంలో నలువైపుల కూడా ప్రకృతి యొక్క అలజడి, వికారాలు కూడా ఫుల్ ఫోర్స్గా మరియు ప్రతి క్షేత్రంలో కూడా అతి జరుగుతూ ఉంది. బాబా कहते बच्चे, यह अति ही अंत की निशानी है, इसके बाद ही आदि होगी, अर्थात స్వర్ణిమ్ సవేరా ఆయేగా. బాబా ఏమంటారు అంటే ఈ అతినే అంతిమానికి గుర్తు. అతి అంతమవుతుంది అని అంటారు కదా, సో ఈ అతినే అంతిమానికి గుర్తు. దీని తర్వాత ఆది జరుగుతుంది, అంటే స్వర్ణిమ ఉదయం అనేటువంటిది మొదలవుతుంది. अभी सिर्फ सेवाओं का जो थोड़ा सा पार्ट रहा हुआ है उसे अपनी श्रेष्ठ स्थिति और खुशनुमा खुशमिजाज चेहरे द्वारा संपन्न करना है और संपन्न बनकर बाबा के साथ उड़ना है. కాబట్టి ఇప్పుడు కేవలం సేవలని చేస్తూ మీ పాత్రను వహిస్తూ ఉన్నారు. దాంతోపాటు శ్రేష్ఠ స్థితిలో ఉంటూ మరియు మీ ముఖము చాలా సంతోషంగా మరియు మీ యొక్క అదృష్టం సంతోషంతో ఉండేటువంటి అదృష్టం యొక్క ముఖం ద్వారా సంపన్నంగా చేయండి మరియు సంపన్నంగా అయ్యి బాబా తోడు ఎగిరి వెళ్ళాలి. ప్రత్యక్షత, పశ్చాత్తాప్ और परिवर्तन, यह तीनों दृश्य अचानक सामने आएंगे. ప్రత్యక్షత, పశ్చాత్తాపము మరియు పరివర్తన, ప్రత్యక్షత, పశ్చాత్తాపము మరియు పరివర్తన, ఈ మూడు దృశ్యాలు సడన్గా జరుగుతాయి. బోలో ఇస్కే లియే సభీ ఎవర్ రెడీ హోనా. మరి ఈ సమయం వచ్చినప్పుడు అలాంటి ప్రత్యక్షత, పశ్చాత్తాపము మరియు పరివర్తన జరిగే సమయం వస్తుంది సడన్గా, దానికి మీరు ఎవరు రెడీగా ఉన్నారా? तो सेवाओं के विस्तार में अपनी सार स्वरूप स्थिति को भूलना नहीं. కాబట్టి సేవల యొక్క విస్తారంలో తమ సార స్వరూపం యొక్క స్థితిని ఎప్పుడూ మర్చిపోకండి. जब तक कर्मेंद्रियों का आधार है, कर्म तो करना ही है, लेकिन कर्म बंधन नहीं, कर्म संबंध. ఎప్పటిదాకా కర్మేంద్రియాల ఆధారం ఉందో కర్మలు చేస్తూనే ఉండాలి, కానీ కర్మ బంధనంలోకి రాకూడదు, కర్మ సంబంధంలో రావాలి. जीवन मुक्त अवस्था अर्थात सफलता भी ज़्यादा और कर्म का बोझ भी नहीं. జీవన్ముక్త స్థితి అని అంటే సఫలత కూడా ఎక్కువ మరియు కర్మల యొక్క భారం కూడా ఉండకూడదు. ऐसी स्थिति बनाने का सहज साधन है मैं और मेरा बाबा. ఇలాంటి స్థితిని తయారు చేసుకోవడానికి సహజ సాధనము నేను మరియు నా బాబా. జబ్ ఏక్ మేరా में सब मेरा मेरा समा जाएगा तब कहेंगे बंधन मुक्त जीवन मुक्त. ఎప్పుడైతే ఒక్క నా అనే దాంట్లో అనేక నా నా అనేటువంటివి, అంటే నాది నేను అనేటువంటివి ఇంకా అనేకంగా సమాయించుకుంటాయో అప్పుడే బంధనముక్తులు జీవన్ముక్తులు అని అనిపించబడతారు. అంటే ఒక్క బాబాలో అన్నీ సమాయించుకోవాలి, ఇంకా వేరే నేను నాది ఏం లేదు, బాబాలోనే అన్నీ ఉండిపోవాలి, అప్పుడే బంధనముక్తులుగా జీవన్ముక్తులుగా కాగలరు. तो सदा यही लक्ष्य रख जीवन मुक्त स्थिति का అనుభవ్ కర్తే చలో. కాబట్టి ఇదే లక్ష్యాన్ని ఉంచుకొని జీవన్ముక్త స్థితిని అనుభవం చేస్తూ ముందుకు వెళ్ళండి. సాక్షి దృష్టా की सीट पर बैठ एक सेकंड में फुल स्टॉप लगाने का अभ्यास बढ़ाते चलो. సాక్షి దృష్ట యొక్క సీట్ పైన కూర్చొని ఒక్క సెకండ్లో ఫుల్ స్టాప్ పెట్టేటువంటి అభ్యాసాన్ని పెంచుతూ వెళ్ళండి. అచ్చా, आप सबका स्वास्थ्य ठीक होगा। सभी को बहुत बहुत स्नेह भरी याद। ईश्वरीय सेवा में बीके मोहिनी दीदी, ముఖ్య ప్రశాసిక, Brahma Kumaris. మరి మంచిది, మీరందరి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా ఉండవచ్చు. అందరికీ చాలా చాలా స్నేహభరితమైనటువంటి స్మృతులు. ఈశ్వరీయ సేవలో బీకే మోహిని దీది గారు, మరి మన యొక్క అడ్మినిస్ట్రేటివ్ హెడ్ Brahma Kumaris. ఇది దీది తరఫున, బాబా తరఫున మధువనం నుండి మనందరికీ లభించినటువంటి ప్రేమ పత్రము, పత్ర పుష్పము. మరి దీంట్లో చెప్పిన విధంగా ఈ సంవత్సరము ఈ అవ్యక్త మాసంలో మనం ఎలాంటి పురుషార్థం చేయాలి, 4 గంటలు ఏకాంతంలో ఉండేటువంటి తక్కువలో తక్కువ 4 గంటలు ఏకాంతంలో ఉండాలి. అంతర్ముఖిగా అయ్యి అవ్యక్తవతనం యొక్క సేర్ చేయాలి. మరియు సంఘటిత రూపంలో శక్తిశాలి యోగ భట్టీలు చేయాలి. ఇలాంటివన్నీ చేస్తూ ఈ మాసాన్ని చాలా స్పెషల్ మాసంగా జరుపుకుంటూ చాలా శక్తివంతంగా అయ్యేటువంటి పురుషార్థాన్ని చేద్దాము. మరొకసారి మీ అందరికీ కొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షలు. అచ్చా, ఓం శాంతి.